పదిహేడు తొమ్మిది ఇరవై నాలుగు శుభ మంగళవారం. ప్రపంచంలోనే ట్వంటీ నైన్ ఫింగర్స్ ఉండే మహనీయుడు ఎవరైనా ఉన్నారా అని అనుకుంటే ఈయన గారు ఉన్నారు. చేతులు పైకి ఇట్లాను ఇట్లను ఇట్లను ఇరవై తొమ్మిదేళ్ళు. పైన రెండు చేతులు ఎన్నేళ్ళు? పదమూడు. పైన రెండు చేతులు పదమూడేళ్ళు. పదమూడు ఏళ్ళు. కిందవి కింద ఎన్నేళ్ళు? కింద పదహారు. పదమూడు ఒక పదహారు ఇరవై తొమ్మిది ఏళ్ళు. ఇరవై తొమ్మిది ఏళ్ళు ఉండే ఓన్లీ వన్ పర్సను. ఈయన పేరు కె రంగనాయకులు. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో అనంతపురం సిటీలో ఓల్డ్ టౌన్లో వెజ్ వెజిటబుల్ స్ట్రీట్లో ఉంటారు ఈయన. వరల్డ్ లెవెల్లోనే ట్వంటీ ఫైవ్ నైన్ ఫింగర్స్ ఉండే మనిషి ఎవ్వరూ లేరు. ఇతనికి దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇతనికి ఉండవలనని కోరుకుంటూ KAYAGURALA LAKSHMI PRASAD, అనంతపురం. ఇరవై తొమ్మిది ఏళ్ళు, ఇరవై తొమ్మిది ఫింగర్స్. ప్రపంచంలోనే అరుదైన ఈ ఈ మనిషి ప్రపంచంలో ఎక్కడా లేరు. ట్వంటీ నైన్ ఫింగర్స్ ఉండే మనిషి ప్రపంచంలో ఎక్కడా లేరు. This note, survey జనా సుఖినో భవంతు. ట్వంటీ నైన్ ఫింగర్స్. చేతులు చేతులు రెండు ఇట్లా రెండు twenty nine fingers. Okay, wish you all the best.